Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకైతే వచ్చేసింది అనమాట. మనం లొకేషన్ పరంగా చూసుకుందాం. మనం ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ కనపడుతున్నది మొత్తం కూడా Narsee Monjee Institute of Management Studies University అనమాట. వంద ఎకరాల్లో ఉంటుంది. దాని పక్కకే ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ ఉంది. ఇది మొత్తం కూడా జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్. సో ఇక్కడ మనకి ఏదైతే రోడ్డు వెహికల్స్ వెళ్తూ మనకు కనబడుతున్నాయో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. వెహికల్స్ వెళ్ళేది అక్కడ ఆటోలు కార్లు ఏవైతే వెళ్తున్నాయో ఈ రోడ్డు వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవేతో కనెక్ట్ అవుతుంది. అక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల, తర్వాత IT park, Amar Raja company ఇవన్నీ వస్తాయి. అలానే ఇక్కడ నుంచి రీజనల్ రింగ్ రోడ్ పది కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ అయితే ఒక గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు మనం చూద్దాం అనుకున్న ప్లాట్ వచ్చేసి ఇదే అనమాట. సో ఇక్కడ మీరు క్లియర్గా ఒక రాయింది అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఆ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ వైట్ స్టోన్లు కనబడుతున్నాయి కదా, ఆ వైట్ స్టోన్ల దగ్గర నుంచి ఇగో ఈడ ఒక స్టోన్ ఉందన్నమాట. ఇది మొత్తం కూడా చూసుకుంటే నూట యాభై గజాల ప్లాటు, ముప్పై నలభై ఐదు సైజులో. పక్కనే ఇల్లు కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. ఇక్కడ స్ట్రైట్గా చూడండి, అది విల్లా ప్రాజెక్ట్ అనమాట. అరవై లక్షలు విల్లాస్ అమ్ముతున్నారు అక్కడ. అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి అయ్యేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ మొత్తం హౌస్ కూడా ఉంది, ఇందులో కూడా ఒక కన్స్ట్రక్షన్ అయ్యింది ఆల్రెడీ. సో ఫ్రెండ్స్, మంచి ఇన్వెస్ట్మెంట్, తక్కువ బడ్జెట్లో ఉంది. ఇక ఎటువంటి విధంగా ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.